ప్రతిదీ, ప్రతి ఒక్క సిస్టమ్ మనకు ఇంటర్లింక్డ్ ఉంటుంది. మనకు అక్కడి నుంచి పోగానే మళ్ళీ ఎమోషనల్ ఎబిలిటీ, సైకాలజీ ఉంటుంది, మన ఫిలాసఫీ ఉంటుంది. అంటే దేని అన్ని ఇంటర్లింక్డ్ ఉంటాయి. అసలు ఫిట్నెస్ అంటే ఏంటి? ఫిట్నెస్ అంటే రోజువారీ మన చర్యలను యాక్టివ్గా చేసుకోవడం, చురుకుగా ఉండడం, ఇవన్నీ మన ఫిట్నెస్ అనుకుంటున్నాం. ఇంకా మరి ఫిట్నెస్ను ఓన్లీ మనం ఫిట్నెస్ అంటే ఓన్లీ మనం ఏంది, రోజు దినచర్యలో డైలీ రొటీన్లో భాగంగా అలసట లేకుండా మన యొక్క పనుల్ని రిలాక్స్గా చేసుకోవడానికి, ఎమోషనల్ అంటే మేము స్ట్రెస్ కాకుండా చేసుకోవడమే ఆ ఉన్న మన ఉన్న బాడీలో ఉన్న ఫిట్నెస్. ఆ ఫిట్నెస్లో కంపోనెంట్స్ ఏంటి అనేది చెప్పుకుంటాం మనము. మరి ఫిట్నెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉంటుంది? జనరల్గా చూసుకున్నట్టే చిన్న పిల్లలు 6th 7th class పిల్లల ఫిట్నెస్ వేరే ఉంటుంది, ఇంటర్మీడియట్కి వచ్చే వాళ్ళ ఫిట్నెస్ వేరే ఉంటుంది, after 30, above 30, below 30, 50, ఇట్లా ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఓల్డెన్ ఏజ్ వాళ్ళకి వచ్చే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ ఫిట్నెస్ వేరే ఉంటుంది. అంటే వాళ్ళ లెవెల్ తగ్గట్టు ఫిట్నెస్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు 100 మీటర్ ఒక 13-14 సెకండ్లో చేస్తే వాళ్ళు ఒక 16-17 సెకండ్లో చేయొచ్చు. అంటే వాళ్ళ ఫిట్నెస్కు వాళ్ళు ఒక ఆ లెవెల్ దగ్గర ఉన్నట్టు. అందుకని మనకు అథ్లెటిక్స్లో 40+, 50+ అట్లా మనకు ఆ కేటగిరీస్ పెడతారు. అంటే వీళ్ళ యొక్క కంపోనెంట్ ఆ ఫిట్నెస్ అందుకోలేరు కాబట్టి ఈ ఇందులో ఉన్న రకాలు అసలు యాక్చువల్లీ ఈ ఫిట్నెస్ కానీ ఇవి కానీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పురాతనంలో మనకు తెలుసు ఈ గేమ్స్ అన్ని స్టార్ట్ మహాభారతంలోనే మనం చూసినాం. ఆర్చరీ ఇంతకుముందు తమ్ముడు మనకు మన మల్లేష్ చెప్పినట్టు ఓల్డెన్ డేస్ నుంచే మనకు ఈ ఫిట్నెస్ కంపోనెంట్స్ అన్ని మనకు అక్కడి నుంచి ఉన్నాయి. ఏస్ మన గ్రీస్ ఏథెన్స్ దగ్గర నుంచి మొదలైంది మన ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎక్కడెక్కడ ఏ విధంగా చేయాలి. మనం మహాభారతం తీసుకున్నట్లయితే ఆర్చరీ, అక్కడనే భీముడు ఫైటింగ్ చేస్తా అక్కడ గదలతోటి ఆ కుస్తీ పోటీలు అవన్నీ అక్కడి నుంచే మొదలైనవి. వాటిని డెవలప్ చేసుకుంటూ వచ్చేసి మనం ఈరోజు చాలా అడ్వాన్స్కి వెళ్ళిపోయినాం. ఇప్పుడు ఒక సపోజ్ పాశ్చాత్య దేశాల్లో అయితే ఒక పిల్లాన్ని మనము స్పోర్ట్స్కు తీసుకురావాలి అంటే ఓన్లీ మనకి మనం ఓన్లీ ఇంకా బ్యాటింగ్ టెస్ట్లే పెడుతున్నాం ఇక్కడ. ఏది ఇవన్నీ 30 మీటర్ డాష్, మన ఏది స్కిల్, మన షటిల్ డిస్టెన్స్, షటిల్ రన్స్, అన్ని ఫ్లెక్సిబిలిటీ టెస్ట్. కానీ అక్కడ పాశ్చాత్య దేశాలు వాని ఓన్లీ వాని మొత్తం ఎంఆర్ఐ స్కాన్ తీసినట్టే వాని ఒక బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళి వాని ఫాస్ట్ ట్విచ్ ఫైబర్స్, స్లో ట్విచ్ అంటే వాడి ఆ ఫాస్ట్ ఫైబర్స్ ఉన్నాయా, స్లో ఫైబర్స్ ఉన్నాయా, ఫాస్ట్ ఉంటే వాడు మిడిల్ డిస్టెన్స్ మన అదే షార్ట్ డిస్టెన్స్ పనిచేస్తాడు. అంటే అంత అడ్వాన్స్ సెక్షన్లోకి వెళ్ళిపోయింది. ఇంకా మనం ఇంకా ఈ బ్యాటింగ్ టెస్ట్లగానే ఉన్నాం. ఇంకా అంటే ఇప్పుడు ఖేలో ఇండియా ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత చాలా అవేర్నెస్ వచ్చింది. అంటే ఫ్యూచర్లో మనకు చాలా పెరుగుతుంది. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా మనకి ఇంక్లూడ్ అయిపోయింది మన దాంట్లో. సరే, ఓకే. ఇప్పుడు మనకు ఈ కంపోనెంట్ ఫిట్నెస్లో health related, skill related. Health related వచ్చేసరికి మనకు cardiovascular intelligence, muscular intelligence, body composition. అయితే మనకి మనం ఈరోజు చేసేది స్కిల్ రిలేటెడ్ చెప్పుకుంటాం.
Components physical fitness: endurance, flexibility, coordinate ability, speed, strength. మనము పిల్లోడికి చేసే ప్రతి ఒక్క యాక్టివిటీలో కానీ ప్రతి ఒక్క ఈవెంట్ ఇవన్నీ కలిసే ఉంటాయి వాళ్ళ దగ్గర. మరి పిల్లాడి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, పిల్లాడి యొక్క స్పీడ్ ఏంటి, coordination abilities, agility, flexibility, endurance. పిల్లల్ని మనం వాళ్ళ దగ్గర గుర్తించాలి. ఏ విధంగా గుర్తించాలి అనేది మనకి ఫస్ట్ మనం ఇవి ఏంటి అనేది తెలుసుకుందాం. మళ్ళీ పెట్టాలంటే బ్యాటరీ టెస్ట్ పెట్టాలి. మనకున్న ప్రకారం బ్యాటరీ టెస్ట్ పెట్టాలి. బ్యాటరీ టెస్ట్ పెట్టి వాడి ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉందా, వాడి స్పీడ్ ఎక్కువ ఉందా, లేదంటే మనకి కోఆర్డినేషన్ అంటే ఆ కప్లింగ్ అబిలిటీ అంటే వాడు ఎంత తొందరగా యాక్టివ్గా కదులుతున్నాడు, ఇవన్నిటిని మనము చూడాల్సి వస్తుంది. మనం పెట్టే బ్యాటరీ టెస్ట్ అవే. ఫిట్నెస్ కంపోనెంట్స్, ఈ కంపోనెంట్స్ దాదాపు స్ట్రెంగ్త్ చేయాలంటే మనం ఇంత నిన్న మెథడ్ చెప్పుకున్నాం. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఏం చేయాలి, ఎండూరెన్స్ అంటే ఏం చేయాలి, కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఆ మెథడ్స్ నిన్న మనం నేర్చుకున్నాం. కాకపోతే ఈ ఫిట్నెస్ ఏంటి అనేది జస్ట్ మనం ఒక ఐడియాకు వెళ్ళిపోతాం దాని మీద.
అది వస్తాను. నెక్స్ట్ ఆరో సింబల్ వస్తాను అన్న కింద ఆరో సింబల్ వస్తా.
ఎక్కడ ఇదా?
కొంచెం చిన్నది లేదంటే దీన్ని టచ్ చేయండి.
లేకపోతే అన్న.
ఇక్కడ 10 టచ్ చేయండి.
ఓకే
పక్కదాన్న.
okay. Training sports strength definition, types of methods improving strength: isometric, isotonic, isokinetic. Strength, endurance, speed, flexibility, coordination. ఇది మన యొక్క components. Strength. Strength is the ability of the muscles overcome resistance. The ability exert force, overcome resistance and produce tension and muscles. ఈ ఎబిలిటీ ఏంటి? Against resistance. ఒక పిల్లాడు చిన్న మన అబ్బాయిలో లేకపోతే మన పాపలో వాళ్ళు ఆడుకుంటారు, వాడిని లేపాలి. మనం నిల్చుండి ఇట్లా పడితే లేవుడు అంటే కనీసం మన యొక్క ఈ మజిల్లో కాంట్రాక్షన్ స్ట్రెంత్ తోటి లేపాలి. ఇక్కడ యూజ్ అవుతుంది. స్ట్రెంత్ ఉండాలి, బలం. ఈ విధమైన అంటే స్ట్రెంత్ అనేది మనకు తెలియకుండానే ఈ కదలికలన్నీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే మనకు తల్లి గర్భంలోనే స్టార్ట్ అవుతాయి, ప్రీనటల్ మూమెంట్స్. మళ్ళీ మనం చనిపోయేదాకా నడుస్తూ ఉంటాయి మూమెంట్స్. ఓన్లీ మూమెంట్స్ అంటే మన లోపల ఇంటర్నల్గా ఎక్స్టర్నల్ మూమెంట్స్ నడుస్తాయి. స్ట్రెంగ్త్ ఇది ability exert force, overcome resistance and produce tension and muscle. మనం ఎంత బలంగా ఉంటే అంత ఎక్కువగా లేపగలుగుతాం.
It is the amount of force muscle group of can exert it achieved by voluntary muscle contraction. ఇవి మనకు కొన్ని మజిల్స్లలో వాలంటరీ మజిల్స్ మనం బయట ఇప్పుడు ఈ స్ట్రెంత్ ఏంటంటే మనకు ఇట్లా లేపినది మనం ఒక బరువును బట్టి లేపితే మనకు కనిపిస్తుంది. లోపల కూడా మనకు తెలియకుండా నడిపించే మజిల్స్ కూడా స్ట్రెయిన్ పడుతుంటాయి, స్ట్రెంత్ అండ్ మజిల్స్. ఇప్పుడు కార్డియాక్ మజిల్, అది కార్డియాక్ మజిల్ కూడా స్ట్రెంత్ చేసుకోవాలి. మనకు దాన్ని కనిపించాలంటే దాన్ని రన్నింగ్ చేయడము అది కనిపిస్తుంది. కాకపోతే మనకు చూపించేది మాత్రం బరువుతో చూపిస్తారు, స్ట్రెంత్ అనేది ఇక్కడ. Specific type of strength required specific type of sports. Strength is divided into two types, dynamic strength, static strength. మరి డైనమిక్ స్ట్రెంత్ అంటే ఏంది, స్టాటిక్ స్ట్రెంత్ అంటే? డైనమిక్ అంటే మనకు తెలుసు,
What is called voluntary muscles and involuntary?
Voluntary muscles, involuntary muscles. Voluntary అంటే మనకు హార్ట్లో ఉండేది,
స్వచ్ఛందంగా. Only heart, voluntary muscles.
అంటే జస్ట్ నేను చెప్పి హార్ట్ అని చెప్తున్నా, లోపల ఇంటర్నల్ రా అంటే ఇప్పుడు రెస్పిరేటరీ కూడా వస్తుంది. అన్నది dynamic strength, static strength. Dynamic అంటే dynamic strength is called isotonic strength because it is related to the movement which clear visible. Movement తోటి చేసే స్ట్రెంగ్త్ మీకు వచ్చి మూమెంట్ తోటి ఏ విధంగా చేస్తాం, స్టాటిక్ స్థిరంగా చేసేది, స్థిర నిశ్చలత మన తెలుగులో చెప్పుకోవాలంటే గమనము, డైనమిక్ గమనం అంటే movement, motion. Dynamic strength is dismiss the tendency which muscles refuse work after some time. ఈ మనకు మనం వచ్చేసరికి ఈ ఎన్ని రకాల డైనమిక్ స్ట్రెంత్ మూమెంట్ నేర్చుకుంటాం. డైనమిక్ స్ట్రెంత్ ఏంటిది, ఇప్పుడు సపోజ్ వాలీబాల్ ఆడుతున్నాం, నేను మూమెంట్లోనే ఆడుతాను. సపోజ్ మనకు మీకు ఎక్సెల్ అదే స్టాటిక్ వచ్చేసరికి ఏమవుతుంది, ఇప్పుడు ఇవి చెప్పుకుందాం మనం మ్యాక్సిమం స్టాటిక్ మనం next static strength, maximum strength, explosive strength, strength endurance, ఈ మూడు. డైనమిక్లో మనకు డైనమిక్ స్ట్రెంత్లో మూడు స్ట్రెంత్లు ఉంటాయి. మ్యాక్సిమం స్ట్రెంత్, మ్యాక్సిమం స్ట్రెంత్ ఎక్కడ యూజ్ చేస్తాం మనం? వెయిట్ లిఫ్టింగ్ కానీ రెజ్లర్స్. ఎందుకంటే మనం ఒకకంటే స్టాటిక్ అంటే మీన్స్ మ్యాక్సిమం స్ట్రెంత్ ఇక్కడనే ఉంటుంది, అంటే అక్కడ ఉన్న కానీ లేదు నీ యొక్క మ్యాక్సిమం స్ట్రెంత్ మొత్తం యూజ్ చేస్తాం. నీ ఎంత స్ట్రెంత్ ఉంటే అంత స్ట్రెంత్ తీసుకుంటాం. ఇది maximum strength. Explosive strength, speed plus strength రెండు ఉంటాయి. 100 మీటర్స్, 100 మీటర్స్ వచ్చేసరికి ఎక్స్ప్లోజివ్ స్ట్రెంత్ యూజ్ చేస్తాం. 100 మీటర్లు నీకు స్పీడ్ ఉండాలి, స్ట్రెంత్ ఉండాలి, రెండు ఉంటేనే ఆ రెండింటిని పోతాం. Combination of speed and strength. Strength endurance, endurance ఉండాలి, స్ట్రెంత్. లాంగ్ డిస్టెన్స్ పరిగెత్తూనే ఉంటాడు, ఉరుకుతూనే ఉంటాడు. వానికి కావాల్సింది ఏంది? స్ట్రెంత్ ఎండ్యూరెన్స్. ఎండ్యూరెన్స్ స్ట్రెంత్ ఉండాలి, లేకపోతే వాడు పరిగెత్తలేడు. కొంత దూరం పోగానే వాడు ఆగడు. అప్పటికి మళ్ళీ అక్కడ అరోబిక్ అనారోబిక్ మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అరోబిక్ సిస్టమ్ నడుస్తాడు, అంటే మన ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతా ఉంటే ఆక్సిజన్ లోపల వాడు సెట్ అవుతా ఉంటాడు. అరోబిక్ పొజిషన్ స్టార్ట్ సైకిల్ మోసదాకి రిథమ్ స్టార్ట్ అవుతా ఉంటుంది.
మొస తగ్గాలి.
వాడు ఎంత దూరం అయినా పరిగెత్తా ఉంటాడు.
Static strength.
Endurance అంటే మోస్ట్
Static strength is also called isometric strength. మనకు ఐసోమెట్రిక్, ఐసోటోనిక్ తెలియాలి. మళ్ళీ ఇక్కడ ఐసోమెట్రిక్ అంటే ఏంది? మనం ఆల్రెడీ ఏతులు చదువుకున్నాం, దాదాపు ఒక్కసారి రీకాల్. ఇది కొంచెం అంతా బయోమెకానిక్స్, ఫిజిక్స్ తోటి రిలేటెడ్ ఉంటుంది కొంచెం టర్మ్. Isotonic, isometric. ఐసోమెట్రిక్లో మనకు మజిల్ కాంట్రాక్షన్ జరుగుతుంది కానీ మనకు కనిపించదు. ఎట్లా? ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్నా pulling,
same calisthenics exercise కూడా అట్లే ఇన్వాల్వ్ అవుతారు.
ఓకే, కరెక్ట్ కరెక్ట్. ఐసోమెట్రిక్ అంటే నీ మజిల్లో కాంట్రాక్షన్ జరుగుతుంది, మజిల్ అవన్నీ మొత్తం టెన్షన్, కానీ నీకు ఇది ఏర్పడదు మనకి ఏం చేస్తున్నప్పుడు కూడా. ఇది static strength. This type of strength is not seen directly in sports. మనం చూడము దాన్ని. But in some sports it is applied places. మనం దాన్ని చూడము, కాకపోతే ఏంటంటే మనకు అప్లైడ్. ఒక్కొక్కసారి ఆర్మ్ రెస్లింగ్ చేస్తాం, అక్కడనే కూర్చుంటాం, ఇద్దరం ఇట్లా పట్టుకొని చేస్తుంటాం, నీ బలం అంతా దాని బలం కనిపించదు. అదే బాల్ అయిందనుకో, బాల్ ఇట్లా కొడతాం, ఆ బాల్ మనం కొట్టిన స్ట్రెంత్ అనేది ఆ బాల్ మీద కనిపిస్తుంది, అక్కడ మనం ప్రొడ్యూస్ అయింది బాల్ మీద. కానీ ఇక్కడ నీ బలం కనిపించదు. This is for static strength. ఇది ఐసోమెట్రిక్, ఐసోటోనిక్, ఐసోకైనటిక్ రెండు కలిపి చేసేది ఐసోకైనటిక్. ఓ ఇక్కడ మనం చూడండి, ఐసోమెట్రిక్, ఐసోటోనిక్. ఈ మజిల్ కాంట్రాక్షన్ చూడండి, Eccentric muscle ligaments by up down మన ఎక్స్టెండ్, ఫ్లెక్షన్, ఎక్స్టెన్షన్ చేస్తున్నప్పుడు ఏ విధంగా అనేది చూపిస్తారు చూడండి. ఎండూరెన్స్ జనరల్గా బోర్డు మీద ఎప్పుడు అలవాటు మనకి, ఇది మన ఫస్ట్ నుంచి అదే సిస్టమ్ అలవాటు. ఇది ఫస్ట్ టైం ఇట్లా చెప్పడం మనకి ఇది పీపీటీలే చెప్పాలనే, అక్కడ కంపల్సరీ పీపీటీ తీసుకొని పీపీటీ ద్వారానే చెప్పాలని చెప్పేసి కంపల్సరీ మీరు ఏం చెప్పినా పీపీటీ, బోర్డు ఏం చెప్తే జస్ట్ అక్కడ యూజ్ చేయాలి, little bit use of board అంతే, మొత్తం దీని మీద చూపెట్టాలి. కాబట్టి దీనికి నైట్ పీపీటీ ఇంతకుముందు నెక్స్ట్ ఈ కోకో సెషన్ ఉండే అసలు యాక్చువల్లీ ఇప్పుడు మనకి పీపీటీ కొంచెం తయారు కావాలన్నా దాన్ని మళ్ళీ జరపడం జరిగింది. ఎండూరెన్స్, ఈ ability to sustain activity long long మనకి ఎండూరెన్స్ పెంచుకుంటే యాక్టివిటీని ఎక్కువసేపు చేయడం time. Also define the ability to resist fatigue, fatigue లేకుండా, అలసట లేకుండా మనం పరిగెత్తాలి, లేకపోతే యాక్టివిటీ చేయాలి, లేకపోతే ఫుట్బాల్ ఆడి ఒకసారి హాకీలో చూడండి మనం చెక్ చేయండి అలా 70 మినిట్ 70 మినిట్ 70 నిమిషాలు నీ యొక్క జీవనం మొత్తం అక్కడ నీ జీవితమే 70 నిమిషాలు. ఆ 70 నిమిషాలు ఆడేంత సత్తా కావాలి. 70 నిమిషాలు ఆడతాం, 70 నిమిషాలు ఆగిపోయి 10 నిమిషాలు తప్ప ఒక్కసారి మ్యాచ్లో దిగుతాం. ఫుట్బాల్ అయితే అంటే లాంగ్ టైమ్స్ ఆడేది అంటే ఎండ్యూరెన్స్ కాదు. In all sports endurance is of high importance, measured by the number of repetitions. మనం ఎన్ని రిపిటేషన్స్ ఎక్కువ చేస్తే అంత చేస్తే ఎండ్యూరెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ దీనికి నేను తమ్ముడు మారాయన్నట్టు దీని తమ్ముడు మనం ఏం చేయాలన్నా మరి దీనికి పిల్లల్ని పెంచడానికి అంటే మనకు అక్కడ యాక్చువల్ ఏంటంటే ప్రోగ్రామ్ అంతా తొందరగా డిజైన్ చేసారు. అంటే ఇంకా వెల్ డిజైన్డ్, ఇంకా చాలా మంది మేధావులతో కూర్చొని చేయాలి. మనం చేసిన మటుకు ఓకే, అంటే కాకపోతే స్పీడ్ చేసినట్టున్నది. అంటే ఈ యొక్క ప్రతిదీ పిల్లాడికి అందే విధంగా రావాలి. ఇప్పుడు ఇది ఉంది, ఇది కొన్ని తెలుసుకోవచ్చు ఎండ్యూరెన్స్. కాకపోతే పిల్లానికి ఇప్పుడు ఎండ్యూరెన్స్ పెంచాలంటే ఏం చేయాలంటే మనకి 9th 10th క్లాస్లో విధంగా ఏమేమి వర్కౌట్ చేయాలి, అలాంటివి కొన్ని మనకు ప్రాక్టికల్ బేస్డ్ అక్కడ చెప్పి చూపిస్తే మనం ఇక్కడ వచ్చి వీటిని చేయవచ్చు. ఇప్పుడు అట్లా
ప్రాబ్లం ఆ ఎండ్యూరెన్స్ లో how to develop endurance athlete అన్నది కావాలి.
అదే ఇప్పుడు నేను చెప్పేది అక్కడ కూడా మేము అదే అయింది కదా అన్నయ్య, మరి ఇవన్నీ చెప్తున్నా కానీ పిల్లడికి ఇవన్నీ మనం చెప్పలేం కదా. వానికి ఇప్పుడు మనము 7th క్లాస్లో 8th క్లాస్లో వాడిని పరిగెత్తిస్తాము, వానికి అది ఇండోరెన్సా స్పీడా స్ట్రెంత్ వానికి తెలియదు. అది నీకు తెలుసు కోచ్. అరే నువ్వు ఇండోరెన్స్ నువ్వు ఎండ్యూరెన్స్ పరిగెత్తారు అని చెప్పాను కదా. అంటే మనం వాడిని చూసి ఎండ్యూరెన్స్ డెవలప్ చేయాలి. అరే వీడు ఇక్కడ తక్కువ బాగా చేస్తాను, వీడు స్పీడ్ ఉంది, వీడు యాక్సలరేషన్ స్పీడ్ పెంచాలి, ఇక్కడ రియాక్షన్ టైం చేయాలి, అది నీకు తెలుసు. అవి ఏం చేయాలనేది మనకు కొంచెం అంటే మన 10th మన హై స్కూల్లో ఉండే విధంగా మనకు ఆ విధంగా డిజైన్ చేస్తే బాగుంటుంది. నాకు తెలిసి ఇంకా ఇది స్టార్టింగ్ అంటే ఇప్పటికీ గొప్ప విషయం. మనము ఎన్నో లేని విధంగా మనకి ఈసారి మనకి ఏది ట్రైనింగ్స్ ఇవ్వడం అనేది దీనికి మనం హ్యాపీగా ఫీల్ కావచ్చు. ఇంకా ముందు ముందు మనకు తెలిసి ఆ విధంగా వస్తాయి, దీన్ని మనం స్వాగతించుకుంటూ పోవాల్సిందే. దాన్ని నెక్స్ట్ ఇంకా మనకు ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఆల్రెడీ నిన్ననే నేను వాట్సాప్ వచ్చిన 2 టైమ్స్ ఉంటాయంట మనకి ఇయర్లీ ట్రైనింగ్స్, కాబట్టి గ్రాడ్యువల్లీ కావచ్చు. Types of endurances. Types of endurance according to the nature of activity: basic endurance, general endurance, specific endurance. ఇవి మనకు వచ్చేసరికి types of endurance according to duration of activity. మనం ఇది చూద్దాం. Duration of activity, speed endurance. Speed endurance అంటే ఏంటి? Short endurance, middle term endurance, long term. మనకి ఇది ఏం లేదు, జస్ట్ లాంగ్ టర్మ్ ఎండ్యూరెన్స్ అంటే మనం అథ్లెటిక్స్ వచ్చినాయి ఇవన్నీ అవే మొత్తం. ఇప్పుడు షార్ట్ అంటే ఈ స్పీడ్ ఎండ్యూరెన్స్ అంటే 100 మీటర్ 200 మీటర్స్ మనం చేసేది. ఆ షార్ట్ టర్మ్లో కూడా ఇప్పుడు ఇది మిడిల్ టర్మ్ అనేసరికి మళ్ళీ 800, 1500, లాంగ్ టర్మ్కి వచ్చేసరికి ఎండ్యూరెన్స్. అంటే నేను చెప్పేది ఎండ్యూరెన్స్ ఓన్లీ నేను చెప్పేది అథ్లెటిక్స్.
అది షార్ట్ టర్మ్ Not
Short distance.
Period లోపల, తక్కువ టైం లోపల ఎండ్యూరెన్స్ ఎట్లా డెవలప్ చేయాలన్నది షార్ట్ టైం ఉండేది.
షటిల్ రన్స్ అన్న, shuttle runs and quick event చేపిస్తే short term.
Short term.
Hills training and sand training endurance.
అవి ఎండ్యూరెన్స్, అవి లాంగ్ టైంకి వెళ్ళిపోతుంది.
లాంగ్ రన్నింగ్ కానీ, లాంగ్ రన్నింగ్ కానీ, PT కానీ,
Hills training and sand training
అవును, హీల్ కానీ
షటిల్ కానీ,
endurance.
అవన్నీ ఎండూరెన్స్.
దానికి కూడా ఎండ్యూరెన్స్ అవసరం ఉంటుంది.
అదంతా మన ఫార్ట్లెక్ ట్రైనింగ్ లో వస్తుంటే ఎండూరెన్స్ అంతా అక్కడనే.
నేను అనుకుంటాను అదే స్పైడ్ ఎండ్యూరెన్స్ కావచ్చు.
ఓకే. ఇప్పుడు లాంగ్ జంప్ చేయాలంటే కూడా స్పీడ్ అవసరమే మనకు. అక్కడ ఎక్స్పోజ్ మనంతా ఎంత స్పీడ్గా వచ్చేసి అక్కడ కూడా దాన్ని ఆ జంప్ చేసుకోవాలి. అది మన స్పీడ్ ఆఫ్ మూవ్మెంట్ లో కూడా వస్తుంది. అంటే మూవ్మెంట్ కూడా అవసరమే అక్కడ. మళ్ళీ మనం ఇక్కడ చూసాం అది యుద్ధం ఇంటర్వెల్ ట్రైనింగ్ మెథడ్ ఫార్ట్ నిన్న మనం కంటిన్యూస్ ట్రైనింగ్ నిన్న మన మెథడ్ చెప్పుకున్నాం కదా. ఇంటర్వెల్స్ నిన్న మనం చెప్పిన కొన్ని మెథడ్స్ లో కంపోనెంట్స్ ను డెవలప్ చేయడానికి ఈ ట్రైనింగ్స్ మెథడ్స్. నిన్న మనం ఫార్ట్లెక్ అంటే ఏంటి అదేంటో తెలుసుకున్నాం. Method to develop endurance continuous మెథడ్లో ఇదన్నీ నిన్న మనకు అయిపోయింది. ఇగో వాని కంటిన్యూస్ మెథడ్లో the heart rate during exercise sportsman remain between 140 to 160 beats minute. అంటే వాడు కంటిన్యూస్ మెథడ్లో 140 160 beats minute మనకు పెరగకుండా చేయాలని చెప్తుంది. ఫాస్ట్ వచ్చేసరికి 175 180 beats per minute కంటిన్యూస్లో, అంటే ఆ విధంగా చేయాలి. మళ్ళీ దీనికి వచ్చేసరికి మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇవన్నీ ఎట్లుంటుంది అంటే ఇది దీనికి ఒక్కొక్క ఆ వ్యక్తిని బట్టి కూడా ట్రైనింగ్ సెక్షన్ మారుతా ఉంటుంది. Speed, it is the ability or capacity of an individual to perform movement of the same pattern at faster rate. వేగంగా పరిగెత్తడమే స్పీడ్. ఒక ప్లేస్ నుంచి టైం టేకెన్ టు డిస్ప్లేస్మెంట్ అంటే అక్కడ నుంచి వేరే కాడికి పరిగెత్తడం, ఎంత స్పీడ్గా పరిగెత్తే వేగంగా పరిగెత్తాం అనేది ఇది స్పీడ్. స్పీడ్ ఈవెంట్స్ అని మనకు తెలుసు. అంటే ఇక ఇప్పుడు చూడు, different sports skills require different types of fast movements and quick reaction. ప్రతి దాంట్లో స్పీడ్ అవసరమే. వాలీబాల్లో స్పీడ్ అవసరమే, కబడ్డీలో స్పీడ్ అవసరమే. ఓన్లీ అథ్లెటిక్స్ స్పీడ్ ఈవెంట్లే కాదు, ప్రతి బాడీలో ప్రతి ఈవెంట్ స్పీడ్ ఉండాల్సిందే. స్పీడ్ ఉంటేనే మూమెంట్స్ ఆటోమేటిక్. ఇంకోటి, speed depends on heredity factor special. చూడండి, స్పీడ్ అనేది హెరిడిటీ ఫ్యాక్టర్, వంశపారంగా వాళ్ళ ఇంట్లో అథ్లెట్ ఉండి వాళ్ళ స్పీడ్ ఈవెంట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ హెరిడిటీ తోటి కూడా స్పీడ్ పెరుగుతుంది. ఇంకొకటి ఏం చెప్పిండు, muscle fibre fast fast twitch speed ఉంటుంది, స్లో అయ్యేసరికి లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది. ఇదంతా మనకు మైటోకాండ్రియా మళ్ళీ సెల్ పోతే ఇదంతా మళ్ళీ అక్కడ వచ్చేస్తా ఉంటుంది.
Types of speeds: reaction ability, acceleration ability, movement speed, locomotor ability, speed endurance. మళ్ళీ ఇక్కడ స్పీడ్ ఎండ్యూరెన్స్ వచ్చింది. ఇప్పుడు మనకు అని చెప్తున్నా కదా, ప్రతిదీ ఇంటర్లింక్ ఉంటా. ఈ ఎండ్యూరెన్స్ ఇక్కడ వస్తుంది, మనం మస్కులర్ ఎండ్యూరెన్స్ అంటారు మళ్ళీ అక్కడ. మన స్పీడ్ ఎండ్యూరెన్స్ అంటారు. రియాక్షన్ ఎబిలిటీ అంటే నిన్న మనం చెప్పుకున్నాం. ఈ రియాక్షన్ ఎబిలిటీ ఎక్కడ ఏ విధంగా యూజ్ అంటే, ఇప్పుడు ఖోఖో ప్లేయర్ తీసుకున్నట్టయితే ఖో ఇవ్వగానే ఇమ్మీడియట్ గా లేవాలి, ఎంత రెస్పాండింగ్ టైం. మనము సపోజ్ వంటలు చేసాక కాడ ఇప్పుడు మన మేడమ్స్ కానీ మన అందరూ ఆ టక్కన హీట్ మనం ఏమైనా ఇట్లా లాగేస్తాం చెయ్యి, అలా రెస్పాండింగ్ టైం, రియాక్షన్. అథ్లెటిక్స్ లో 100 మీటర్స్ లో బుల్లెట్ స్టార్టింగ్ లో మనం ఆన్ వన్ సెట్ గో అనేటప్పుడు ఆ రియాక్షన్ టైం మనం నిన్న చెప్పుకున్నాం. రియాక్షన్ టైం గోల్డ్ తక్కువ ఉంటుందని చెప్పి అనుకున్నాం చూసినామా? అంటే just fraction of second లో కూడా అయిపోయి మళ్ళీ యాక్సిలరేషన్ అంటే మళ్ళీ ఆ పోయే దిశలో దాన్ని గ్రాడ్యువల్ గా పెంచుకుంటూ పోతా ఉంటుంది, గ్రాడ్యువల్ గా స్పీడ్ పెరుగుతుంది. ఇప్పుడు ఇది ఎక్కడ law of acceleration, law of inertia. Law ఒక బాహ్య బలంపై మనం ఏది ఒక బలం ప్రయోగించినంత వరకు ఆ అక్కడనే ఉంటుంది ఆ వస్తువు. ఫస్ట్ లా ఆఫ్ ఇనర్షియా, దాన్ని మనము ప్రయోగించిన ఏ దిశలో పోతుందో ఆ దిశలో మనం బలాన్ని ప్రయోగిస్తే ఇంకెక్కువ స్పీడ్ పోతుంది. అది లా ఆఫ్ ఇనర్షియా, అది law of acceleration. Moment of speed, moment of speed, speed ఉంది. హై జంప్ తీసుకుందాం, వాడు స్పీడ్ వచ్చేసి ఒక మూమెంట్లో జంప్ చేయాలి. ఇది మూమెంట్ ఆఫ్ స్పీడ్ లేకపోతే కూడా కష్టమే. మన స్పీడ్ ఉంది, స్పీడ్ ఉంటే 100 మీటర్ పోతుంది. ఆ మూమెంట్ స్పీడ్ ఎవరికి ఉంటుందో వాడిని మనము హై జంప్ కానీ పోల్ వాల్ట్ కానీ, పోల్ వాల్ట్ ఒక ఆ పోల్ వాల్ట్ కర్ర పట్టుకొని వచ్చేసి డైరెక్ట్ దాన్ని స్టిక్ చేస్తాం. అక్కడ వాడు అక్కడ కాకుండా వేరే కాడ వేసిండు అనుకో, వేరే అంటే మీన్స్ అంటే వాని ఇంజూరీస్ అవుతాయి. ఈ స్పీడ్ కూడా డెవలప్. లోకోమోటర్ అబిలిటీ అంటే జిగ్జాగ్ రన్స్, ఫుట్బాల్, మనం ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు డ్రిబ్లింగ్ కానీ ఆ బాల్ వచ్చేదాన్ని బాల్ ఆపేసుకుని ఆ బాల్ నుంచి దాన్ని తీసుకుంటూ పోవడము ఖోఖోలో కానీ లోకోమోటర్ అబిలిటీస్ అంటే యాక్టివ్. మనం ఎంత స్పీడ్గా ఉన్నాము ఆ స్పీడ్లో నుంచి కూడా మనము ఎంత యాక్టివ్గా మూవ్మెంట్ ఇస్తాం అనేది locomotor ability. Methods of develop speed, acceleration runs, ఇవన్నీ మనకు.
అన్న, పోల్ వాల్ట్ ఏదో అన్నారు మీరు ఇప్పుడు.
పోల్ వాల్ట్లో మనం స్టిక్ పట్టుకొని వస్తుంటాం కదా, వచ్చినప్పుడు అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, వాల్యూమ్.
వాల్టింగ్.
ఆ బాక్స్ మనం పరిగెత్తుకుంటూ వస్తాం కదా, అంటే అక్కడ మనం ఆ మూమెంట్ స్పీడ్ మూమెంట్లో అక్కడ దాని మూమెంట్ అంటే మనం తీసుకునే మూమెంట్ కరెక్ట్ ఉండాలి అంటున్నాం.
అంటే తీసుకుపోయి వాళ్ళు కాకుండా అల్ల పెట్టినట్టు కష్టమైపోయింది.
ఫ్లెక్సిబిలిటీ, It is the range of movements of joints. నన్ను మంచి మంచి క్వశ్చన్లు అడుగుతాయి. ఓకే తమ్ముడు, రైట్.
అర్థం కాదు నీకు, అర్థం కాదు నీకు.
అందరి మధ్యలో అప్పుడప్పుడు సీరియస్ అవుతుంటే ఇలాంటివే మనకు రిలాక్స్ అవుతుంటాం. ఓకే, ఫ్లెక్సిబిలిటీ ఇక చూడండి, ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ మనకు యోగా ఆసనాలే కనిపిస్తూ ఉంటుంది మనకు. It is the range of movements of joints. ఈ జాయింట్స్లలో ఈ మన మూమెంట్స్, రేంజ్ ఆఫ్ ఇవి కనిపించాలి. Range of movements vary significantly from joint to joint, but depends on the structure of the surrounding tendons, ligaments, muscle. Flexibility is related to genetic factors and physical activity program. ఇది కూడా మనము ఎంత యాక్టివిటీస్ రిపిటేషన్స్గా మనం ఎంత బాగా చేస్తే అంత బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. లేకుంటే మన పిల్లల్ని ఏం చేయకుండా డైరెక్ట్ అరే నువ్వు ఇట్లా దిగురా అంటే అదే పడుతుంది. ఒక్కొక్కసారి ఏం ప్రాక్టీస్ లేకుండా షార్ట్ పుట్ అదైతే అట్నే పడిపోతాం. లాంగ్ జంప్ చేసినాం అనుకో ఇది తిరుగుతుంది. అన్న గోపాలన్న గోసారి అయింది. అట్లనే ఇదే పొజిషన్ ఉంటాం మనం. ఇక లాంగ్ జంప్ అనుకోకుండా చేసినాం అనుకో టైం ఇక సారదన్న అన్నకు ఒక 5,000 6,000 ఖర్చు అయింది.
50,000.
అన్న మంచి షార్ట్ పుట్ చేయగలడు, కానీ ప్రాక్టీస్ లేదు. ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్ వేసేసి ఇట్లనే ఆగేసింది.
ఎవరు?
అంటే మజిల్ ఆ కావాల్సిన షటిల్ నువ్వే కూడా కొట్టినావు, వాళ్ళు ఆడించి ఆడించి నువ్వే చేసినావు కదా అంతా. నడుము మళ్ళీ అక్కడ ఈ మజిల్స్ షటిల్ ఆడాలి, ఈ హిప్ మజిల్స్ మనము స్ట్రెంథెన్ చేసుకోవాలి, ఈ టై మజిల్స్ స్ట్రెంథెన్ చేసుకోవాలి. అయిపోయింది మనకు 12:30 వరకు ఉంది. మళ్ళా బ్రదర్ సిస్టర్.